రాను రాను బంధాలు సంప్రదాయాల కన్నా డబ్బుకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారా అనిపిస్తోంది. ఆస్తి కోసం తల్లిదండ్రులను అనాథలుగా రోడ్లపై వదిలేసేవాళ్లు కొందరైతే, చనిపోయిన తల్లిదండ్రులకు కనీసం కర్మలు కూడా చేయటం లేదు. ఇవాల్టి కొడుకే రేపటి తండ్రి అని, ఇలాంటి పరిస్థితి తనకు వస్తుందేమో అనే ఆలోచనే లేకుండా ప్రవర్తిస్తున్నారు కొందరు. కన్న తండ్రి చనిపోతే తలకొరివి పెట్టాల్సిన కొడుకే ఆస్తి తనకు రాసివ్వలేదని తండ్రి డెడ్ బాడీని ఇంటి ముందు వదిలేశాడు. ఈ అమానవీయ ఘటన జనగామ జిల్లాలో చోటు చేసుకుంది. జనగామ జిల్లా కొడకండ్ల మండలం ఏడునూతుల గ్రామంలో ఓ దారుణం చోటు చేసుకుంది. యాదగిరి అనే వ్యక్తికి ఇద్దరు భార్యలు. మొదటి భార్యకు ఒక కుమారుడు, రెండో భార్యకు ఒక కూతురు, కొడుకు ఉన్నారు. ఈ ముగ్గురు పిల్లలకు తన పదిహేను ఎకరాల వ్యవసాయ భూమిని సమానంగా మనిషికి ఐదెకరాల చొప్పున పంచి ఎవరిది వాళ్లకే రిజిస్ట్రేషన్ చేయించాడు. అదే ఇప్పుడు పాపమైంది. అతని ఆత్మ ఘోషించేలా చేసింది. కొద్ది రోజుల క్రితం రెండో భార్య కొడుకు చనిపోయాడు. దీంతో ఆ రెండో భార్య తన కొడుకు పేరిట మిగిలిన భూమిని కూతురు పేరిట రిజిస్ట్రేషన్ చేయించింది. ఇది నచ్చని పెద్ద భార్య కొడుకు రమేష్ తండ్రికి తలకొరివి పెట్టేదే లేదన్నాడు. ఆ భూమిని తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయిస్తేనే అంత్యక్రియలు చేస్తానన్నాడు. కనీసం ఆ ఆస్తిని దక్కించుకున్న కూతురైనా తలకొరివి పెట్టడానికి ముందుకొచ్చిందా అని చూస్తే తండ్రి కంటే ఆ ఆస్తే తనకు ముఖ్యమని భావించింది. ఆస్తిని తిరిగి సోదరుడికి రాసే ప్రసక్తే లేదని మొండికేసి కూర్చుంది. అటు పెద్ద భార్య కొడుకు కూడా ఇదే పట్టుదలతో ఉన్నాడు. పైగా వేరే వారెవర్నీ తలకొరివి పెట్టనివ్వనని మొండికేసి కూర్చున్నాడు. నాలుగు రోజుల నుండి ఆ తండ్రి ఆత్మ ఘోషిస్తున్న కొడుకు కాని బిడ్డకు కాని కనికరం కలగలేదని కసాయిలా ప్రవర్తించారని గ్రామస్తులు విమర్శించారు. గ్రామ పెద్దలు సర్ది చెప్పినా ఎవరూ వినలేదు. దీంతో ఊరి వాళ్లతో పాటు బంధువులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు కూడా దీని గురించి పట్టించుకోలేదు. దీంతో గ్రామస్తులు ముందుకొచ్చి ఇద్దరినీ బుజ్జగించి కూతురు పేరిట అదనంగా వచ్చిన రెండెకరాల భూమిని అన్నకు రిజిస్ట్రేషన్ చేయించే ప్రయత్నాలు చేపట్టారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయ్యి తన చేతికి పత్రాలు వస్తేనే తలకొరివి పెడతానని రమేష్ మొండికేయటంతో స్థానికులకు ఆగ్రహాన్ని తెప్పించింది. ఇలాంటి పాపిష్టి కొడుకు బిడ్డలు ఏ తల్లిదండ్రులకు ఉండకూడదని కోరుకుంటున్నారు.